ప్రచారం.
రైట్. మీ పార్టీలో మీకున్న పేరే ట్రబుల్ షూటర్. నాకు తెలిసి ఆ పేరు మొదటిసారి వచ్చింది నాకు గుర్తున్నంత వరకు అయితే 2006 ఉప ఎన్నిక, కరీంనగర్లో kcr ఉప ఎన్నిక. అది ఖచ్చితంగా అంత ఈజీ కాదు టాస్క్, kcr గెలిచే అవకాశమే లేదని మొదట్లో.
కరెక్ట్.
అలాంటి వాతావరణంలో harish rao గారు రంగప్రవేశం చేయడం, అక్కడ రకరకాలుగా క్రికెట్ కిట్లు ఏదో తెస్తే కూడా వాటిని పట్టుకొని ఆ హైడ్రామా, అక్కడ నేను రిపోర్టర్గా ఉన్నాను నాకు బాగా గుర్తు. అక్కడ ఒక్కసారిగా అసలు జనం ఎట్లా వచ్చారో ఎట్లా చేరిపోయారో, ఆ క్రికెట్ కిట్లు ఎక్కడియో ఇప్పటికీ ఒక సస్పెన్సే. అక్కడ harish rao ఉన్నారు అక్కడ.
లేలే, ఆ రోజు సికింద్రాబాద్లో క్రికెట్ కిట్లు కొని కరీంనగర్కి పంపుతున్నారు.
అవును.
పొన్నం ప్రభాకర్ ఇంటికి పంపాలనేది నిర్ణయం. పొన్నం ప్రభాకర్ I think ఆ రోజు యూత్ కాంగ్రెస్ లీడర్ మరియు చైర్మన్గా ఉన్నారు ఆ కోఆపరేటివ్ దానికి వారు, మార్క్ఫెడ్ అనుకుంటా.
మార్క్ఫెడ్ అనుకుంటా.
అయితే ఆ telangana ఉద్యమం ఎంత గొప్పది అంటే ఆ స్పోర్ట్స్ ఏదైతే షాప్ ఉంటుందో ఆ షాప్లో పనిచేసే ఒక పిల్లవాడు, ఆ షాప్లో వర్కర్గా పనిచేసే అబ్బాయి నాకు ఫోన్ చేశాడు, అన్న ఈ kcr గారిని ఓడించడానికి 2 లారీల క్రికెట్ కిట్లు వస్తూ ఉన్నాయి, పొన్నం ప్రభాకర్ ఇంటికి డెలివరీ అవుతున్నాయి, పేమెంట్ అయింది అని ఆ అబ్బాయి ఫోన్ చేస్తే ఆ వెహికల్ నెంబర్స్ కూడా తీసుకున్నా.
అవును అవును.
ఆ ఫోన్ వచ్చినప్పుడు నేను సిరిసిల్లలో ఉన్నాను.
ఓకే.
ఇంకా దాన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ఆ వెహికల్స్ను నేను సిద్దిపేటలో నా కాన్స్టిట్యున్సీలో నా కార్యకర్తలకు చెప్పి, ఆ వెహికల్స్ వస్తున్నాయి, మీరు హైవే మీదనే ఉండండి, ఆ వెహికల్స్ను వెనక ఒక ముందు ఒక బండి పెట్టుకొని జాగ్రత్తగా రండి అన్న. ఆ వెహికల్స్ వచ్చినాయి, సిద్దిపేటలో పొన్నాల డాబాల్లో ఆపుకొని బాగా భోజనం చేశారు వాళ్ళు. మెల్లగా అక్కడ నుంచి బయలుదేరితే ఆ వెహికల్స్ వెంట మా నాయకులు వచ్చారు.
మీరు ఫాలో అయ్యారు.
సో నేను సిద్దిపేట నుంచి వచ్చి కరీంనగర్కి వచ్చిన. కరీంనగర్లో కమాన్ దగ్గర జర్నలిస్టులందరినీ పిలిచాను.
అవును.
నాతో ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఉంది, మీరు నాతో వస్తారా రండి అన్న.
అవును
ఎక్కడికి ఎందుకు అని నన్ను అడగొద్దు, మీరు అడిగితే నేను చెప్పలేను, మీకు నా మీద నమ్మకం ఉంటే నాతో రండి, నేను సిరిసిల్ల నుంచి వస్తున్నా, కమాన్ దగ్గరికి రండి అని కరీంనగర్ స్టాఫర్లకు ఫోన్ చేశాను.
అవును. అది మీరే అది పిలిచింది, కరెక్ట్. అవును.
ఆ కరీంనగర్ స్టాఫర్లందరూ కూడా నా వెహికల్తో ఫాలో అయ్యారు. అందరం కలిసి అక్కడ కొత్తపల్లి అనే ఊరు దగ్గర మనం దాన్ని అటాక్ చేద్దామని మేము స్ట్రాటజీ చేసుకున్నాం.
కొత్తపల్లి.
కొత్తపల్లిలో ఆడ ఒక ఛాయ్ కొట్టు ఉంటుంది, టీ కొట్టు.
అది వేటు జగిత్యాల, అది
లేదు, ఇక్కడ ఈ సిద్దిపేట టు కరీంనగర్కి వచ్చే రోడ్డు,
సిద్దిపేట టు కరీంనగర్. ఓకే.
ఆ ఛాయ్ అలుగునూరుకు కొత్తపల్లికి మధ్య.
అలుగునూరు అనుకుంటా. అలుగునూరు.
సో అక్కడ అలుగునూరు కొత్తపల్లి, ఇంకా అలుగునూరు దాటి కొంచెం ముందుకు పోయినాక, సో అక్కడ మేము ఆ ఛాయ్ హోటల్ దగ్గర కూర్చొని ఛాయ్ దాక్కుంటూ కూర్చున్నాం.
కొత్తపల్లి. ఓకే.
ఇక నాకు మినిట్ టు మినిట్ మా వాళ్ళు వెనక బండి ముందు బండిని మా కార్యకర్తలు ఫాలో అవుతూ దానికి ముందో కారు వెనకో కారు పెట్టినే వస్తున్నారు. దగ్గరికి ఇంకా వస్తున్న 3 నిమిషాల ముందు అనగానే ఛాయ్ హోటల్ నుంచి వచ్చి నేను రోడ్డు మీదకి వచ్చిన. ఆ డీసీఎం రాగానే దానికి అడ్డం తిరగడం, ఆపడం, దాని మీద ఉన్న తాటిపత్రిని ఓపెన్ చేసి క్రికెట్ కిట్లన్నీ బయటకు తెచ్చాం.
అంత అయ్యేది, పెద్ద ఇష్యూ అయింది. అవును
డ్రైవర్ను గట్టిగా పట్టుకొని, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఈ కిట్లు ఎక్కడికి పోతున్నాయంటే, నేను ఇట్లా సికింద్రాబాద్ నుంచి వస్తున్నా, పొన్నం ప్రభాకర్ గారింట్లో ఈ క్రికెట్ కిట్లు దించమన్నారు, ఈ అడ్రస్కి దించమన్నారు, ఎవరు పేమెంట్ చేసినా అన్ని వీడియోలో రికార్డ్ అయిపోయింది.
అవును. మొత్తం దొరికింది.
అది అఫీషియల్గా వీడియోలో ఆన్ the spot ప్రశ్నించే వరకు వాళ్ళు చెప్పడం, పోలీస్ కూడా సమాచారం లేదు, ప్రభుత్వానికి సమాచారం లేదు.
అవును. అది పెద్ద ఇష్యూ అయింది అప్పుడు.
ఆ ఇష్యూ దొరికిపోవడంతో ప్రభుత్వం చాలా ఇరుకునపడి 2
ఇరుకున పడింది. అక్కడి నుంచి వాతావరణం మారిపోయింది.
రోజుల వరకు కాంగ్రెస్ నాయకులు మాట్లాడలే ఆ అంశం మీద.
ప్రచారానికి రాలేదు, మాట్లాడలేదు.
అవును.
మాట్లాడలేదు.
కరెక్ట్.
సో మొత్తంగా ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేయగలిగినాం.
ఆ ఇష్యూ తర్వాతే అక్కడ వాతావరణం ఒక్కసారిగా మారింది. అంటే టీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్సాహం కానీ, లేకుంటే telangana వాదుల్లో ఏదో పెద్ద ఇక్కడ ఏదో జరిగిపోతుంది kcr ఓడించడానికని.
కరెక్ట్. అంటే అప్పటికే రాజశేఖర్ రెడ్డి గారు జీవన్ రెడ్డి గారిని అభ్యర్థిగా పెట్టి చాలా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కుల సంఘాలను రాష్ట్ర వ్యాప్తంగా ఉండే కుల సంఘాలందరినీ కూడా అక్కడికి దించి నానా రకాలుగా ఎట్లన్నా చేసి kcr ఓడిస్తే ఇంకా telangana ఉద్యమం అయిపోతుంది, ఇక్కడితో క్లోజ్ చేయాలని చెప్పి సర్వశక్తులు ఆనాటి ప్రభుత్వం పెడతా ఉండే.
అవును. మండలానికి, కాన్స్టిట్యుయెన్సీకి ఒక మినిస్టర్ వచ్చారు అక్కడ. అవును. అవును. అవును.
సో అలాంటి ఒక ప్రత్యేకమైన పరిస్థితి.
దానికి ఆ ఒక్క ఇష్యూ అనేది.
అట్లా ప్రజలు చాలా గొప్పగా ఆదరించారు. ఆ ఇష్యూస్ కొన్ని కొన్ని ఇష్యూస్ బాగా టర్న్ చేసినాయి.
అవును.